దడిగే చిన్నయ్య, పి నరసింహారెడ్డి, రావుల నరేష్, బార్ల వెంకటేష్, పొద్దుటూరి జయ, గంగసారం చిన్నారెడ్డి.
వేల్పూర్ విజయ, సల్లా లక్ష్మి, మాడ మచ్చెర్ర గంగమణి, సయ్యద్ రుబీనా బేగం, ఎర్రం మర్రెమ్మ, కీని గంగు, గద్దె గోవిందమ్మ, మారంపల్లి ముత్తెమ్మ, కుమ్మరి స్వరూప, ఒల్లెపు పెద్ద సుగుణ, ఎనకందుల లక్ష్మి, గజ్జ సత్యమ్మ, చిత్రం గంగమణి, ఉల్లెంగ పెదరాజు, కప్పల గంగు, కప్పల భోజమ్మ, కుర్మి పద్మ, తీగల రాజగంగవ్వ, ముప్పెన లసుంబాయి, పడిగల గంగమణి.
అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఈ రైతు
అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా సాగుకు యోగ్యం కానటువంటి భూములను మనము రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఆ, గ్రామంలో ఒకరోజు సర్వే చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సాగుకు యోగ్యం కానటువంటి భూములు వివరాలు ఇప్పుడు చెప్తాను. దాంట్లో ఎవరైనా ఉండి మేము సాగు చేస్తున్నాము అని చెప్పేసి ఎవరైనా ఉంటే చెప్పండి. పేర్లు చెప్తున్నా వినండి. కల్లెం గంగారాం, బార్ల పెదనడిపి గంగారెడ్డి, రాజారాం భూదేవి, మేకల నరేష్, కప్పల చిన్న భోజన్న, మేకల నరేష్, లోకా కిరణ్, లోకా లక్ష్మణ్, బార్ల చిన్నలింగన్న, గంగుల గంగా.
సుమ, గైని వీణ, వడ్ల ముత్తెమ్మ, గూన్ల కుందపురం గంగూబాయ్, సయ్యద్ రియానా, మీరచాకలి సత్తెమ్మ, పిట్ల మల్లవ్వ, ఆర్ఎ సుజాత, బార్ల శ్యాంసుందర్ రెడ్డి, పడిగల నడిపిసాయమ్మ, గజ్జ గంగూబాయ్. కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడుతుంది. పరిశీలన పూర్తి పూర్తయిన తర్వాత రాకేష్, మహమ్మద్ మన్సూర్, బార్లా అంసాపురం సుమలత, బార్ల నాగరాజు, నాయకుడి రాజన్న, మేకల రాకేష్, తుమ్మల ప్రణయరెడ్డి, మార్వాడి అనసూయ, కొండూరు నర్సయ్య, ఏనుగుల సాయికుమార్, బోదాసు చంద్రయ్య, బార్ల గంగవ్వ, ఈర్ల నరేష్, కండెల గంగాధర్, ఠాకూర్ మౌనిక, జబీనా బేగం, బత్కర్ సంగీత, ఎర్రోళ్ల పోసాని, భట్టు గూండ్ల లహరిక, నూత్పల్లి రాజుబాయ్, ఎస్కే అఖ్తరి, సల్మా బేగం, జుమ్మరత్ సౌజన్య, చేపూర్ సౌజన్య, భట్టు గూండ్ల పోసాని, బండి గోదావరి, కీని లక్ష్మి, పిండి మమత, గూండ్ల నర్సు, ఠాకూర్ మీనాబాయ్, రొడ్డోల అనసూయ, సజిదా బేగం, ఠాకూర్ మనీషా, బోదాస్ రుక్మిణి, మార్వాడి సాయమ్మ, మాన్పాడి జమున, ఒల్లెపు రాజుబాయ్, ఎస్కే ఫైమా.
కుమ్మరి నర్సు, తెనుగు సుగుణ, సయ్యద్ వహీద్, ఒల్లెపు రాజు, షేక్ అహ్మదీ బేగం, ఆర్ఏ భూలక్ష్మి, మాడబోయి లక్ష్మి, గోపు నర్సవ్వ, మాడబోయి దేవుబాయ్, కండెల ముత్తెమ్మ, అసియా బేగం, కొమిరె పెద్ద నర్సు, షేక్ కరీమా, రజియా బేగం, గంగుల మల్లుబాయ్, పెద్దపులి కల్పన, తెనుగు లస్మాబాయ్, జంగల భూదేవి, జంగల వీణ, మహమ్మద్ గోసియా బేగం, గూన్ల కావ్య, కమ్మరి సరస్వతి, మాదిగి ఉల్లింగ చిన్నక్క, మాదిగి ఉల్లింగ చిన్నక్క, ఎర్రం భూమవ్వ, కండెల శోభ, అంబల్ల రాజుబాయ్, వేల్పూర్ లింగవ్వ, గాదనబోయి ప్రసన్న, పరాస్ లచ్చన్న, ఎరుక ప్రవీణ్ కుమార్, విట్టం హరిత, గజ్జె భూమన్న, వేల్పూర్ లావణ్య, అమ్మగంటి లక్ష్మి, వనపర్తి లక్ష్మి, అబ్దుల్లాపురం సాయవ్వ, షేక్ సు సుమేద్, వన్నెల ఇంద్ర, అప్సర్ బేగం, పాముల సుగుణ, బొచ్చొల్ల పద్మ, షేక్ జగీరా బేగం, సుక్కల అమ్మాయి, రసపుత్ర ఆశ, ఎర్రం గంగమణి, గూళ్ళ మాడబోయి స్వరూప, సల్లవారి రాజమణి, సయ్యద్ మీరాబి, తలవరి రూప, అచ్కారి గంగూబాయ్, నాయకపు కళావతి, కండెల సత్యగంగు, సుంకరి సాయమ్మ, వేల్పూర్ లసుంబాయ్, పొట్పల్లి లత, నూకల బన్నీ, పందిరి లక్ష్మి, కండెల మనస్విని, బొమ్మడి నీలావతి, బొచొల్ల సుమలత, అసియా బేగం, కావేటి లక్ష్మి, రజియా బేగం, కడుదూరం మల్లవ్వ, ఒడ్డె ముద్దంగుల రమ్య, ఫర్హీన్, మాద్గి ఉల్లింగ శ్యామల.
మరియు లబ్ధిదారుల యొక్క లిస్టు చదవబడినటువంటి నాలుగు స్కీమ్స్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా లబ్ధిదారుల లిస్టు మీకు చదివి వినిపించడం జరిగింది. ఇందులో ఏమన్నటువంటి అభ్యంతరాలు మీరు తెలిపిన తెలుపదలుచుకుంటే రాతపూర్వకంగా, దయచేసి రాతపూర్వకంగా ఈ మాకు అందజేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఇంకనూ మిగిలిపోయినటువంటి అర్హులైన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే, అంటే దరఖాస్తు చేసుకోని వారు, ఈ నాలుగు స్కీమ్లలో కూడా దరఖాస్తు చేసుకొని వారు ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ నాలుగు స్కీమ్లలో వారికి ఏ స్కీమ్ వర్తిస్తుందో తెలుసుకొని దాని ద్వారా దరఖాస్తు చేసుకుంటే వారికి ఆ లబ్ధిని ఈ రోజు నుంచి మేము అందించడానికి కూడా ఇప్పుడు కూడా తీసుకోవడానికి దరఖాస్తు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.